Welcome to our channel. Hello అండి, నిన్న మనం చూసుకుంటే పింఛన్ల పంపిణీ పండగ వాతావరణం అయితే కనిపించింది.
నమస్తే అండి.
అంటే అందరి మొహల్లో కూడా చాలా ఆనందం అయితే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే టీడీపీ శ్రేణులు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ వెళ్ళి స్వయంగా వాళ్ళ చేతుల మీదుగా పెన్షన్లు ఇవ్వడం అయితే జరిగింది. కానీ గత ప్రభుత్వంలో చూసుకుంటే వాళ్ళు ఇంతకు ముందు అన్నారు, వైకాపా నేతలు అందరూ పింఛన్లు టైంకి ఇవ్వలేరు, మీరు చేయలేరు అన్నట్టుగా అని వాళ్ళు మాట్లాడడం జరిగింది. కానీ నిన్న పరిస్థితి చూస్తే వాళ్ళ సమాధానం ఏమై ఉంటుంది అనుకుంటున్నారు మీరు?
ఒకటి, వైసీపీ వాళ్ళు మూర్ఖులు. వాళ్ళు ఏంటంటే వితండవాదం ఎక్కువ చేస్తారు, వాళ్ళు పనికొచ్చే పనులు చేయలేరు. ఎందుకంటే వాళ్ళే చేసాం ఇంకెవరు చేయలేరు అన్నట్టుగా ఏదో చూపించుకునే దానికోసం అప్పుడు గాలి మాటలు చెప్పారు. ఏంటంటే గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు టైంకి pension ఇచ్చాడు, టైంకి జీతాలు ఇచ్చారు. ఇంకా వైసీపీ ప్రభుత్వంలోనే పెన్షన్లు అనేక మంది అమాయకులు కట్ చేయడం జరిగింది. అదేవిధంగా అనేక మంది ఒక కరెంట్ ఛార్జీ ఎక్కువ వచ్చిందని, మీకు ఇంట్లో మోటార్ సైకిల్ ఉందని ఈ విధంగా కట్ చేశారు. కానీ ఇప్పుడు అదేమి లేకుండా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరికి pension చెప్పిన మాట ప్రకారంగా pension ఇవ్వడం జరిగింది. గతంలో వాళ్ళు 1000 రూపాయలు పెంచేదానికి ఎన్ని రోజులు తీసుకున్నారో మీరు చూశారు, 5 ఏళ్ళు తీసుకున్నారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కూడా మేనిఫెస్టోలో ఏమన్నాడు, నేను 4000 ఇప్పుడే చేయలేను, 3500 చేయగలుగుతాను, అది కూడా ఎప్పుడో 2029కి చేస్తాను అన్నట్టు చెప్పాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు అప్పుడే చెప్పారు, నేను 4000 pension ఇస్తాను అని చెప్పి. ఇచ్చిన మాట ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నిలబెట్టుకున్నారు. ఏ విధంగా అంటే ఎవరైనా అధికారంలోకి వచ్చిన తర్వాత pension ఇస్తారు. చంద్రబాబు నాయుడు గారు తాను అధికారంలో లేనప్పుడుది కూడా కలిపి ఈరోజు పింఛన్దారులకు ఇచ్చాడంటే చంద్రబాబు నాయుడు యొక్క గొప్పతనం మీరు తెలుసుకోండి. ఎందుకంటే ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలు కూడా 1000 1000 కలిపి 7000 ఇస్తాను జూలైలో అని చెప్పి క్లారిటీగా చెప్పారు. ఈరోజు 7000 రూపాయలు ఇచ్చి సాధ్యపడేలా చేశారు. గతంలో ఏంటంటే వాళ్ళు వాలంటీర్లు ఉంటేనే pension ఇవ్వగలుగుతాం, లేదంటే pension ఇవ్వలేమని చెప్పారు. గతంలో ఎన్నికలు జరిగినప్పుడు కూడా మీరు చూస్తే అప్పుడు చీఫ్ సెక్రటరీగా ఉన్న జవహర్ రెడ్డి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఏమన్నారో తెలుసా, వాలంటీర్ల వల్లే pension అవుతుంది, సచివాలయ సిబ్బంది ఇవ్వలేము అన్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు వాలంటీర్ల సహాయం లేకుండా సచివాలయ సిబ్బంది అదేవిధంగా వీళ్ళకిచ్చి చేసి చూపించారు. వీళ్ళ చేత pension ఇప్పించి అది కూడా ఎంత 1% 2% 95%కి పైగా కంప్లీట్ చేసి ఇచ్చారంటే ఇంకా 5% కూడా ఏంటంటే అవైలబుల్లో లేని వాళ్ళకి ఇవ్వలేకపోయారు. కానీ అవైలబుల్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఇంటి వద్దకే pension చంద్రబాబు నాయుడు చేసి చూపించాడు. అది 1000 రూపాయలు ఒకేసారి పెంచి గత 3 నెలల్లో కూడా కలిపి 7000 ఇచ్చాడు. ఇది బహుశా భారతదేశ చరిత్రలో ఏ రాజకీయ నాయకుడికి సాధ్యపడిన రికార్డ్ చంద్రబాబు నాయుడు గారు సృష్టించారని మనం చెప్పుకోవచ్చు.
అంటే ఇంత సక్సెస్ఫుల్ గా పింఛన్ల పంపిణీ జరిగిన తర్వాత కూడా దీన్ని కూడా వైకాపా నేతలు వివాదం చేస్తున్నారు. అంటే వాలంటీర్ని తప్పించేసి వీళ్ళు మాత్రమే వెళ్ళి ఇస్తున్నారు, అంటే వాళ్ళకి ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి మిమ్మల్ని మళ్ళీ మేము ఉద్యోగాల్లోకి తీసుకుంటామని చెప్పి ఇప్పుడు వాళ్ళు లేకుండా వీళ్ళు చేస్తున్నారు అని అదొకటి వివాదం సృష్టించారు. ప్లస్ ఇంకోటి ఏంటి అంటే మీరు ఇప్పటి వరకు చేసిన పింఛన్లు మాత్రమే చేశారు, మిగతా 5 హామీలు ఎప్పుడు నెరవేరుస్తారు అన్నట్టుగా కొంతమంది నుంచి క్వశ్చన్స్ కూడా వస్తున్నాయి. దాని గురించి ఏం చెప్తారు?
ఒకటి క్లారిటీగా చెప్తాం, వీళ్ళు సాధ్యపడందు అన్న ప్రతి ఒక్కటి సాధ్యపడేలా చంద్రబాబు నాయుడు గారు చేసి చూపించారు.
గతంలో ఏమన్నారు? pension ఎలా ఇస్తాడో చూస్తాం, ఏ విధంగా చేస్తాడో చూస్తా ఉన్నారు. కానీ ప్రమాణ స్వీకారం చేసి నెల రోజులు కాకముందుగానే 7,000 రూపాయలు ప్రతి ఇంటికి pension ఒక పెద్ద కొడుకులాగా ఇంటింటికి వచ్చి గవర్నమెంట్తో ఇచ్చి పంపించాడు. ఏ విధంగా అంటే వీళ్ళు అన్నారు కదా వాలంటీర్ వ్యవస్థ లేకపోతే pension ఇవ్వలేమని, వాలంటీర్ వ్యవస్థ లేకుండా కూడా pension ఇవ్వచ్చు, ఉండే అధికార యంత్రాంగాన్ని ఉపయోగించుకోనని చెప్పి చంద్రబాబు నాయుడు చేసి చూపించాడు. ఇక్కడెక్కడ వాలంటీర్లు ఏమి మేము తీయేస్తాం ఏం చెప్పలేదే, వాలంటీర్లు ఏమి మేము తీయేస్తామని చంద్రబాబు నాయుడు గారు ఎక్కడన్నా చెప్పారా? చంద్రబాబు నాయుడు గారు చెప్పలేదు కదా. ఇక్కడ ఏంటంటే ఉండే యంత్రాంగాన్ని యూజ్ చేసి చెయ్యొచ్చు అని చెప్పారు. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ప్రచారంలో ఒక సవాల్ చేశాడు, నీకు పెన్షన్లు ఇవ్వకపోతే నువ్వు దిగిపో, మాకు అవకాశం ఇవ్వు, నేను చేసి చూపిస్తాను. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఛాలెంజ్ చేశారు. ఆ రోజు వైసీపీ వాళ్ళు ఎవరు స్వీకరించలేదు. ఆ రోజు దొంగ మాటలు చెప్పారు ఎవరు వైసీపీ నాయకులు. కానీ ప్రజలు ఇచ్చిన ప్రజా తీర్పుతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఆ రోజు వాళ్ళు సాధ్యపడదు అన్నదాన్ని ఈరోజు సాధ్యపడేలా చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఇక్కడ ఎవరండి గొప్ప? ఆ రోజు వాళ్ళు సాధ్యపడదు అన్నారు, ఈరోజు సాధ్యపడేలా తన చేతిలో అవకాశం వచ్చినప్పుడు, అధికారం ఉన్నప్పుడు చేసి చూపించాలి. అదే కదా నాయకత్వం అంటే. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేసి చూపించారు. వాలంటీర్లు అవసరం లేకుండా 95%కు పైగా ఈరోజు పెన్షన్లు రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి, ఒకరు 1,000 2,000 కాదు 7,000 రూపాయలు ఇంటింటికి వెళ్ళి వాళ్ళకి లబ్ధిదారులకి చేతికి అందేలా చేశాడు. ఏ ఒక పెద్ద కొడుకులా. ఇది చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వ పటిమ, ఆయన అనుభవంతో ఈరోజు ఇచ్చారు. నిన్న పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక మాట చెప్పారు, ఏమని? ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసి కొలువు తీరి ఒక నెల కూడా కాకముందే చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరికి పెన్షన్లు ఇచ్చి ప్రతి ఒక్కరికి జీతాలు పడే విధంగా, ప్రతి ఒక్క అధికారులకు జీతాలు పడే విధంగా చేశాడంటే ఇది ఆయన అనుభవంతో సాధ్యపడింది. మాలాంటి వాళ్ళ ఏంటే చేసి ఉండలేరని పవన్ కళ్యాణ్ గారు క్లారిటీగా చెప్పారు. అంటే చంద్రబాబు నాయుడు గారి అనుభవంతో ఇది సాధ్యపడింది. వైసీపీ ఏదైతే చేతకాదు, చేయలేము, మా వల్ల సాధ్యపడదని అవన్నీ చంద్రబాబు నాయుడు గారు చేసి చూపించారు. అది చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వ పటిమ, ఆయన అనుభవంతో కూడుకున్నది. ఈరోజు ప్రతి ఒక్కరికి మీరు ఆలోచించండి, ఒక 7,000 రూపాయలు pension అంటే బహుశా భారతదేశంలో 29 రాష్ట్రాలు 7 కేంద్రపాలిత ప్రాంతాల్లో ఒక్క ఎక్సెప్ట్ ఆంధ్రప్రదేశ్ తప్ప ఇంకెక్కడా ఇంత pension లేదు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో సంక్షేమానికి పెద్దపీట తెలుగుదేశం పార్టీ ఆనాడేసింది, మళ్ళీ ఈ రోజు వేసింది. సంక్షేమం తెలుగుదేశం పార్టీతోనే సాధ్యం, ఏదైనా చరిత్ర సృష్టించాలన్నా ఆ చరిత్ర తిరగరాయాలన్నా తెలుగుదేశం పార్టీతోనే సాధ్యం అని చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నిరూపించారు ఆ 7,000 పెన్షన్తో. ఇది చంద్రబాబు నాయుడు గారు మార్కు. ఇంకా
మొన్న బొత్స సత్యనారాయణ గారు ప్రెస్ మీట్ పెట్టి మరి కొన్ని వ్యాఖ్యలు చేశారు. అంటే ఆయన వ్యాఖ్యల్ని మనం ఏ విధంగా తీసుకోవచ్చు? అంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీని పొగుడుతున్నారు అనుకోవచ్చా, లేకపోతే ఆయన ఏమైనా వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు అనుకోవచ్చా? ఎలా తీసుకోవచ్చు అంటారు?
ఒకటి, బొత్స సత్యనారాయణ గారు ఓడిపోయిన ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు. దాంట్లో ఆయన ఏం మాట్లాడతాడో ఆయనకే తెలియదు, ఆయన భాషే అర్థం కాదు ఎవరికి. ఇంకా అలాంటప్పుడు అలాంటి వాళ్ళ గురించి పట్టించుకోవడం అనవసరం. ఎందుకంటే ఆయన ఓడిపోయాడు, ఆయన శ్రీమతి ఓడిపోయింది, ఆయన కుటుంబ సభ్యులు అందరూ ఓడిపోయారు. యాక్చువల్లీ విజయనగరం జిల్లా నా కంచుకోటని ఎగిరాడు ఎవరు? బొత్స సత్యనారాయణ. ఈరోజు విజయనగరం జిల్లాలో వైసీపీ గుండు సున్నా. దాన్ని బట్టి అర్థం చేసుకోండి ఆయన ఎంత ఫెయిల్ అయ్యారు, అక్కడ ప్రజలు వాళ్ళని ఏ విధంగా చిత్కరించారో ఒకసారి తెలుసుకోవచ్చు.
అలాంటి వ్యక్తుల గురించి మాట్లాడుకోవడం అనవసరం.
ఇంకా దీని గురించి ఇంకా అంటే ముందు ముందు పథకాల గురించి మీరు ఏం చెప్తారు?
ఒకటి, చంద్రబాబు నాయుడు గారు is a trend setter. ఆయన ట్రెండ్ సెట్ చేస్తాడు ఏదైనా. ఖచ్చితంగా రేపు కూడా ఆయన పరిపాలనలో ట్రెండ్ సెట్టింగ్ ఉండబోతుందని నేను భావిస్తూ ఉన్నాను. తప్పకుండా ఒక మంచి పరిపాలన అందించి రాష్ట్రాన్ని గాడిలో పెట్టి ప్రతి ఒక్కరిని అభ్యున్నతిలోకి తీసుకొని వస్తానని నేను భావిస్తూ ఉన్నాను.